Hi friends, welcome to our channel. రైతులకు 2000 స్టేటస్ పిఎం కిసాన్ బెనిఫిట్ స్టేటస్ 2025 అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పిఎం కిసాన్ డబ్బులు రాలేదా? ఏమి చేయాలి? 2, కొత్త నమోదు ఎలా చేయాలి? 3, బెనిఫిషియరీ లిస్ట్ ఎక్కడ తెలుసుకోవచ్చు? 4, బ్యాంక్ ఖాతా లేదా ఆధార్ తప్పుగా నమోదైతే ఏం చేయాలి? 5, ఆధార్తో లింక్ అవ్వని చూపిస్తుంది ఎందుకు? అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. రైతులకు ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చి వచ్చిన చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక సాయంగా పథకం యొక్క 20వ విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా వాట్సాప్ నెంబర్తో జాయిన్ అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చిన మరియు చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయంగా చేయడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. అయితే ఈ పథకం యొక్క చివరి 19వ విడత డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత విడతకు 20వ విడత సంవత్సరానికి జూన్ నెలలో విడుదల కానున్నట్టు సమాచారం. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా 6,000 రూపాయలు 3 విడతల్లో రైతు ఖాతాల్లోకి జమ చేస్తుంది. 20వ విడతకు సంబంధించిన అధికార తేదీలను ఇంకా ప్రకటించలేదు. అయితే డబ్బులు మీ ఖాతాలో జమ అవ్వాలని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. అర్హులైన ప్రతి ఒక్కరికి పిఎం కిసాన్ బెనిఫిట్స్ కోల్పోకుండా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన పనులు చేయాల్సి ఉంటుంది. అది కూడా మే 31, 2025 నాటికి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఆధార్తో లింక్ చేసుకొని ఉండాలి. మీ భూమి వివరాలు ధృవీకరించాలి. ఈకేవైసీ ఇంటి వద్దనే మీ నుండి మొబైల్ అని చేసుకోవచ్చు. అయితే ఇలా చేయడానికి మొత్తం 3 పద్ధతులు ఉన్నాయి. వాటిలో మీకు ఏది సులభంగా ఉందో దాని ద్వారా తెలుసుకోండి. ఆ 3 పద్ధతులను ఇప్పుడు మీరు వివరంగా తెలుసుకుందాం. పిఎం కిసాన్ ముందుగా మీరు మొబైల్ నెంబర్ గూగుల్ ప్లే స్టోర్కు వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని పిఎం కిసాన్ను డౌన్లోడ్ చేసుకోండి. అప్పుడు మీ యొక్క Aadhaar card number, registration ID వంటి వాటిని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుంటే మొబైల్ నెంబర్ను రిజిస్టర్ అయి చూపెడుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.